ఈరోజు మనం క్లాస్లో పొడవు పావడ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న మన పావడాన్ని ఈరోజు స్టిచ్చింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. చూడండి, ఫస్ట్ దీనికి క్రింది పట్టి బార్డర్ ఉంటే మడిచి కుట్టకూడదు. దీనికి బార్డర్ లేదు కాబట్టి ఒక టూ ఇంచెస్ పట్టీని ఫస్ట్ మడిచి కుట్టేయాలి. చూడండి, ఇలా ఒక టూ ఇంచెస్ పెట్టుకొని పట్టీ మడిచి కుట్టేయాలి. క్రింది వైపు ఇక్కడ అంచుంటే ఇలా డైరెక్ట్గా పెట్టి కుట్టేయచ్చు. ఇక్కడ కానీ మామూలుగా అంచు లేకపోతే ఫస్ట్ ఈ సన్నగా ఇలా ఫోల్డ్ చేసి తర్వాత ఈ విధంగా పెట్టి కుట్టాలి. దీనికి అంచు ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా టూ ఇంచెస్ పట్టీని కుట్టేస్తున్నాను. తర్వాత మనం ఈ మొత్తం క్లాత్ని మనకు కావాల్సిన నడుము కుట్టడానికి ఈ మొత్తం క్లాత్ని ఇక్కడ మధ్యలోకి ఒక డాట్ వేసుకోవాలి. ఇక్కడ మధ్యలోకి ఒక డాట్ వేసుకోవాలి. ఎందుకంటే సగం నడుము ఇటువైపు, సగం నడుము ఇటువైపు వచ్చే విధంగా కుట్టుకోవచ్చు. నాకు పాప నడుము వచ్చేసి ట్వంటీ, చూడండి మనం నోట్ చేసి పెట్టుకున్నాను. పాప నడుము వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్, ఒక ఇంచు ఖర్చు కలిపితే ట్వంటీ త్రీ ఇంచెస్ నాకు నడుము కావాలి. లేదా దీనికంటే ట్వంటీ ఇరవై మూడు కంటే వన్ ఇంచ్ తగ్గకూడదు, కానీ ఇరవై నాలుగు ఇంచులు వచ్చినా పర్లేదు, కొంచెం లూజ్గా ఉండొచ్చు కానీ టైట్ అయితే కాకూడదు. ఇరవై మూడు ఇంచులు వచ్చే విధంగా దీనికి మనము ఫ్రిల్స్ పెట్టుకుందాం. చూడండి, ఫస్ట్ ఒక వన్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి మనము ఈ స్టెప్స్ పెట్టుకోవాలి. ఈ స్టెప్స్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఒక స్టెప్ ఫోల్డింగ్ ఇలా ఇచ్చుకొని ఈ మొత్తం స్టెప్ని కుట్టేయకుండా సగం దూరం వరకే కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత ఇలా ఈ క్లాత్, ఈ స్టెప్, ఈ పెట్టిన ఫస్ట్ స్టెప్ క్లాత్ ఇలా కొంచెం పైకి లేసిన తర్వాత దీని లోపల ఇంకొక స్టెప్ ఇలా ఫోల్డ్ చేసి పెట్టాలి.
పెట్టి ఫస్ట్ పెట్టిన ఈ ఫ్రిల్ని మొత్తం కుట్టేయాలి, అంటే ఈ ప్లేట్స్ని కుట్టేయాలి. తర్వాత నెక్స్ట్ పెట్టింది ఇలా ఓపెన్లో ఉండాలి. తర్వాత థర్డ్ స్టెప్ దీంట్లోపలికి వెళ్ళేటట్టుగా పెట్టి కుట్టాలి. మళ్ళీ సెకండ్ది కుట్టేసి మూడోది ఇలా ఓపెన్లో ఉండాలి. ఇదే విధంగా మొత్తము ఫ్రిల్స్ అన్నీ పెట్టుకుంటూ కుట్టాలి. ఫస్ట్ది హాఫ్ కుట్టి దాని కిందకి ఇంకొక స్టెప్ పెట్టే విధంగా మనము ఇలా పెట్టుకుంటూ వెళ్తేనే మనకి ఈ విధంగా పట్టు పావడ రెడీ అవుతుంది. ఈ చివరి వైపు కూడా వన్ ఇంచ్ మనము క్లాత్ని వదిలేసేయాలి. చూడండి, ఈ స్టెప్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఒకసారి మనము నడుముని చెక్ చేసుకుందాము. చూడండి, ఇరవై మూడు ఇంచులు మనకు నడుము రెడీ అయ్యి మనము నడుము కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి డాట్స్ వేద్దాము. ఈ డాట్స్ వేసేటప్పుడు కంపల్సరీగా మనకు ఈ డాట్ పొడవు వచ్చేసి చిన్న పిల్లలకైతే నాలుగించులు, పెద్ద పిల్లలకైతే ఐదించులు. ఇప్పుడు నేను ఇది కుట్టేది చిన్న పాపకే కాబట్టి ఈ డాట్ పొడవు వచ్చేసి ఫోర్ ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోర్ ఇంచెస్ ఇలా మనము ప్రతి ఒక్క స్టెప్కి మార్క్ చేసుకున్న తర్వాతే కుట్టుకోవాలి. లేకపోతే మనకు ఈ స్టెప్స్ అన్నీ పొడవు పొట్టిగా వస్తాయి కుట్టిన తర్వాత. ఈ విధంగా ప్రతిదీ మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్స్ కుట్టుకోవాలి. ఈ డాట్స్ ఎలా కుట్టాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఈ డాట్స్ కూడా రెండు పద్ధతుల్లో కుట్టచ్చు. ఒకటి వచ్చేసి మామూలుగా ఇలా స్ట్రైట్ ఇలా పెట్టేసి స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా కుట్టి ఇక్కడ ఒకసారి ఇలా రఫ్ చేసుకొని బయటికి వచ్చేయచ్చు.
తర్వాత లేదా దారం కొంచెం లూజ్గా పెట్టుకొని ఈ మనము ఆల్రెడీ ఇలా డాట్ పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఈ నెక్స్ట్ డాట్ మీదకి ఇలా వెళ్ళిపోవచ్చు. మాటి మాటికి మనము దారం కట్ చేయలేము అనుకుంటే ఇలా నెక్స్ట్ దానికి వెళ్ళి ఇక్కడ కొంచెం రఫ్ కుట్టేసేసుకొని మళ్ళీ ఇలా స్టార్ట్ చేసేయచ్చు. చూడండి, మళ్ళీ కొంచెం దారం లూజ్ చేసుకొని ఇక్కడ మూడో స్టెప్కి ఈ విధంగా మనం డాట్స్ పెట్టుకోవడం వల్ల కరెక్ట్గా అక్కడ వరకే పాయింట్ వరకే కుట్టి ఆపేసేయచ్చు. ఈ విధంగా మొత్తం స్టెప్స్ అన్నీ కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తము పావడా మొత్తము డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి నడుముకి మనము బెల్ట్ వేసుకోవాలి పైన. చూడండి, ఈ బెల్ట్ వచ్చేసి మీకు నాలుగు లేదా ఐదు ఇంచుల బెల్ట్ మనము తీసుకోవాలి. నేను ఫైవ్ ఇంచెస్ బెల్ట్ తీసుకున్నాను. ఈ ఫైవ్ ఇంచెస్ బెల్ట్ దీని పొడవు వచ్చేసి మనం కుట్టిన నడుమెంతో చూసుకొని దానికంటే వన్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఈ వైపు కొంచెం మడిచి కుట్టుకోవాలి, తర్వాత ఈ చివర కూడా కొంచెం మడిచి కుట్టుకోవాలి. కాబట్టి మనం ఈ బెల్ట్ మన నడుము కంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుందాం. టూ ఇంచెస్ అయినా తీసుకోండి, ఇలా తీసుకోండి. ఈ విధంగా మనకు నడుముకు సరిపోయే విధంగా ఈ బెల్ట్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ ఈ పావడాకి సైడు ఇక్కడ ఓపెన్స్ దగ్గర సన్నగా మడిచి కుట్టుకోవాలి. ఇది నాలుగు లేదా ఐదు ఇంచుల పొడవు ఉండాలి. అదేవిధంగా ఈ వైపు కూడా ఇటువైపు కూడా సన్నగా మడిచి కుట్టుకోవాలి. ఇటువైపు కూడా నాలుగు లేదా ఐదు ఇంచులే మడిచి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి బెల్ట్ వేసుకోవాలి. ఈ బెల్ట్ వేసేటప్పుడు మనము ఈ రివర్స్ సైడ్లో ఉల్టా సైడ్లో అయినా పెట్టి మనము వేసుకొని ఇలా ముందుకి ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఫోల్డ్ చేసేసుకోవాలి ఈ పట్టీకి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం ఇక్కడ ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది.
ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ నడుము దగ్గర ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలి, స్టార్టింగ్ పాయింట్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ నడుము క్లాత్ మీరు కొంచెం ఎక్కువ కట్ చేసుకొని ఉంటే కొంచెం తీసేయండి. కరెక్ట్గా ఉంటే ఫోల్డ్ చేసేసేయండి, కొంచెం ఎక్కువ ఉంటే తీసేసి మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఆ సైడ్ ఎలా ఫోల్డ్ చేసామో ఈ సైడ్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కొంచెము ఇలా కుట్టేస్తే మనకు క్లాత్ కదలకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ మంచి సైడ్కి ఇలా తీసుకొని ఈ క్లాత్ని ఇక్కడ మనకు పీస్ ఉంటుంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా పెట్టుకోండి. ఈ విధంగా మనకు నడుము బెల్ట్ రెడీ అయిపోతుంది. మనం ఇది కుట్టేటప్పుడు ఇక్కడ మనకు కుట్టు ఉంటుంది కదా, అది కనిపించకుండా ఈ బెల్ట్ పెట్టి కుట్టాలి. అంతేకాని అది కుట్టిన తర్వాత ఇక్కడ మనకు స్టిచ్చింగ్, ఈ స్టెప్పుల దగ్గర స్టిచ్చింగ్ కనిపించకూడదు. అది కనిపించకుండా నీట్గా మనము పెట్టి కుట్టాలి. చూడండి, ఈ విధంగా నీట్గా పట్టి కుట్టిన తర్వాత ఇక్కడ ఓపెన్స్ ఉంటాయి కదా, ఈ ఓపెన్స్లో కూడా మనము జాయింట్ వేసేసేయాలి. ఎందుకంటే మనము పట్టు పావడాకి దీంట్లో నాడాని ఎప్పుడూ ఎక్కించకూడదు. ఏదైనా ఉక్కు ఉక్కే మామూలుగా స్టీల్ ఉక్స్ ఉంటాయి చూడండి, జెంట్స్ ప్యాంట్స్కి వేస్తారు చూడండి, ఆ విధమైన ఉక్సే వేయాలి. చూడండి, ఈ విధంగా మనము నడుముకి బెల్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా మనము బెల్ట్ వేసుకోవాలి. దీన్ని మనం ఇంకా థిక్ కావాలి అనుకుంటే ఈ క్లాత్ నేను ఒక ఫోల్డింగ్ మీదే వేశాను. మీరు కావాలంటే డబల్ ఫోల్డింగ్ మీద వేసుకున్న ఇది పట్టి ఇంకొంచెం మీకు థిక్గా వస్తుంది. తర్వాత దీనికి మనం బటన్స్ పెట్టుకోవడానికి మనం ఇక్కడ స్టీల్ ఉక్కు కుట్టుకుంటాము. దానికి కాజా పట్టీలాగా మనం ఇక్కడ ఒక పట్టీని రెడీ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఫస్ట్ మనకు దీని క్లా దీని నడుము బెల్ట్ ఎంత ఉందో దాని కొలత తీసుకోవాలి. ఈ విధంగా కొలత తీసుకున్న తర్వాత ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు పట్టీ కోసము ఈ విధంగా మనము నడుముకి తగ్గట్టు ఈ బెల్ట్ని ఇలా తీసుకొని ఈ చివర ఆ చివర ఫోల్డ్ చేసి కుట్టేయాలి. ఇప్పుడు ఇలా పట్టీ రెడీ అవుతుంది మనకి. ఇలా ఈ విధంగా రెండు మడతల మీద ఒక పట్టీ రెడీ చేసుకొని దీని మీద మనం ఇలా స్టెప్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇది ఫస్ట్ మధ్యలోకి కుట్టేశాను. ఈ మధ్యలో కుట్టేసి దీని మీద మనము ఇలా ఉక్కేసినప్పుడు చూడండి, మామూలుగా ఎప్పుడైనా సరే మనం ఏదైనా వేసుకునే ఐటము కుడి చేతి వైపు ఉక్సులు, ఎడం చేతి వైపు కాజాలు వస్తాయి. ఏ ఐటెంకైనా సరే మనము ఈ కుడి చేతి వైపు ఉక్సులు వేసినప్పుడు లేదా బటన్ వేసినప్పుడు, ఉక్కు వేసినప్పుడు, ఏది వేసినప్పుడు కుడి చేతి వైపు వేస్తే ఎడం చేతి వైపు మనకు ఇది కాజా పట్టి రావాలి. చూడండి, ఇలా కాజా వేసుకునేది ఉక్కు ఇలా వేస్తాం కా ఈ లింకులో వేస్తాం కాబట్టి ఇలా ఇలా ఓపెన్ ఉండేటట్టు దీన్ని సెట్ చేసుకోవాలి.
చూడండి, మనం ఈ విధంగా మనం ఉక్కేసుకోవడానికి ఇలా బటన్స్ కాజా పట్టీని రెడీ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అలా వద్దు, చూడండి ఈ విధంగా మనము ఇలా కుట్టచ్చు. అలా వద్దనుకున్నప్పుడు ఈ నడుమును కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నారనుకోండి, మీరు కావాలంటే నాడాలాగా కూడా దీన్ని వేసుకోవచ్చు, దీంట్లో నాడా ఎక్కిచ్చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో ఈ ఓపెన్స్ని కుట్టేద్దాం. ఎప్పుడైనా సరే మనము క్రింది వైపు నుంచే పైకి వెళ్ళాలి, కానీ పైనుంచి క్రిందకి కుట్టకూడదు. ఇక్కడ మనకు సైడ్ ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్స్ ఒక నాలుగించులు ఐదు వన్ ఐదు ఇంచుల వరకు మనం కుట్టి ఉన్న నాలుగించుల ఓపెన్ పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా కావాలంటే ఇంకో స్టిచ్ కూడా మనం వేసుకోవచ్చు. మనకు ఈ విధంగా మనకు పట్టు పావడ ఈ విధంగా రెడీ అయిపోతుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.